హీరోలకి అభిమానులే బలం. ఒక రకంగా అభిమాని లేనిదే హీరో లేడని కూడా చెప్పుకోవచ్చు. ఇందుకు రెబల్ స్టార్ prabhas అతిథుడేమీ కాదు. ఈ విషయం prabhas కి కూడా తెలుసు. కానీ ఇప్పుడు డార్లింగ్ అభిమానుల కోరిక ఇంకో హీరో అభిమానుల మనసుని గాయపరుస్తుంది. గాయపరచడమే కాదు, సోషల్ మీడియాని హీటెక్కిస్తోంది. మన్యం వీరుడు బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించిన అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి వేడుకలు హైదరాబాద్లో చాలా ఘనంగా జరిగాయి. క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకి ముఖ్య అతిథిగా prabhas పెద్దమ్మ శ్యామలాదేవి హాజరయ్యింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, అల్లూరి సీతారామరాజు జీవితంపై ఒక సినిమా చేయమని prabhas ని కోరుతాను. ఎందుకంటే prabhas చేస్తే అల్లూరి మళ్ళీ పుట్టినట్టే అనిపిస్తుంది. ఏమాత్రం అవకాశం ఉన్నా prabhas ని చేయమని కోరుతాను. గతంలో కృష్ణరాజు గారు అల్లూరి పాత్రను చేద్దామనుకున్నారు, కానీ ఆలోపే కృష్ణ గారు చేశారు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత అల్లూరి క్యారెక్టర్లో prabhas ని చూడాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు. వారి విన్నపాన్ని నేను prabhas కి విన్నపిస్తాను. prabhas ఆ పాత్రలో చూస్తే సీతారామరాజు మళ్ళీ పుట్టినట్లుగా అనిపిస్తుందని అభిమానులు అంటున్నారు. అది కూడా prabhas కి చెప్తాను అంటూ చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఈ మాటలే చరణ్ ఫ్యాన్స్ లో కోపాన్ని తెప్పిస్తున్నాయి. త్రిబుల్ ఆర్ లో అల్లూరి సీతారామరాజుగా ram charan అద్భుతంగా నటించాడు. చరణ్ ని తప్ప మరొకరిని అల్లూరిగా ఊహించుకోలేమంటూ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. అయితే దీనిపై prabhas ఫ్యాన్స్ కూడా రిటర్న్ కౌంటర్లు ఇస్తున్నారు. prabhas ని తప్ప అల్లూరిగా వేరే వాళ్ళని ఊహించుకోలేం, prabhas అల్లూరిగా చేయాల్సిందే అంటున్నారు. ఈ గొడవ ఎంతవరకు వెళ్ళి ఆగుతుందో చూడాలి మరి.